ఆహా, ఓహో. అందరికీ నమస్కారము. ఈ చక్కటి గీతం samsaaram oka chadharangam స్వర విశ్లేషణలో మూడవ మరియు ఆఖరి భాగానికి మీకు స్వాగతం. పాటలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పేదే ముఖ్యమైన విషయం ముందు చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనబడుతుంది, JOIN, దాని మీద నొక్కండి, ఒత్తండి, ప్రెస్ చేయండి, క్లిక్ చేయండి, ఏదైనా కానీ 2 నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి పూర్తిగా, అన్ని వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు జాయిన్ అవడం వల్ల ఏంటంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, బెనిఫిట్ ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. ప్రారంభీకులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. ఆ అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా ఇలా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే, ఇన్స్ట్రుమెంట్స్కి సంబంధించి. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, ఇక ఈ పాట దగ్గరకు వస్తే స్వర విశ్లేషణలో నేను అనుకున్న చాలా పెద్ద పాట, 4-5 చరణాలు ఉంటాయేమో అనుకున్నాను. ఎందుకంటే 8.5 నిమిషాల పాట ఇది. చూస్తే చాలా మటుకు రిపిటేషన్స్ ఉన్నాయి, అంటే బ్యాక్గ్రౌండ్స్ అవే వచ్చాయి, చరణాల ట్యూన్ కూడా అవే. సో మా వాళ్ళు అన్నారు, సార్ మొత్తం కలిపి ఇది రెండు పార్ట్స్లో అంటే రెండు భాగాల్లో అయిపోయి ఉండేది, 3 భాగాలు చేయాల్సి వచ్చింది అని. పర్వాలేదు, ఏముంది, ఇప్పుడు మనం టైంలో వెనక్కి వెళ్ళి ఏం చేయలేం కదా. ఫస్ట్ షూట్ చేసిన వీడియో ఏంటంటే ఎడిటింగ్ చేసినప్పుడు వాళ్ళు ఎందుకనో ఫస్ట్ వీడియో లెంగ్త్ చాలా తక్కువ అయిందని చెప్పి రెండోది కొంచెం ఎక్కువ పెట్టారు.
Whatever it is, రెండు భాగాలు అయినట్టు అనుకోండి అని చెప్పాను వాళ్ళకి. నథింగ్ టు వర్రీ కదా. ఎలాగైతేనేమి మూడో భాగంలోనే ఈ పాట పూర్తి చేయగలుగుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. 5, 6, 7 భాగాల దాకా వెళ్ళిపోతుంది అనుకున్నాను, అంత లెంగ్త్ చూసి, పాట నిడివి చూసి. సో ఇదే చివరి భాగం ఈ పాటకి, ఇదే ఆఖరి భాగం స్వరాల విశ్లేషణలో. ఈ మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఎందుకు ఇదంతా ఎందుకు చెప్పానంటే జస్ట్ ఒకే ఒక బ్యాక్గ్రౌండ్ అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్ నోట్స్ చెప్పేస్తే అయిపోయినట్టే ఈ పాట. ఇది రెండో భాగంలోనే చెప్పేస్తే పూర్తయిపోయి ఉండేది కదా, ఇవాళ కొత్త పాట మొదలెట్టుకుని ఉండొచ్చు అని చెప్పి మా వాళ్ళ ఫీలింగ్. అది కరెక్టే. బట్ ఏమైతేనేమి ఇప్పుడు ఈ జస్ట్ ఈ బ్యాక్గ్రౌండ్ కోసం ఈ పార్ట్ చేస్తున్న ఈ భాగం చాలా చక్కటి బ్యాక్గ్రౌండ్ అది. అయితే మరి మ్యూజిక్లోకి వెళ్ళే ముందు ఒకసారి స్కేల్, మెట్లు, ఓకే, కార్డ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్తాను. దాంతో ఈ వీడియోతో ఈ పాట పూర్తయిపోతుంది. సో ఇది ఏ బ్యాక్గ్రౌండ్ అని నన్ను అడగండి, because ఈ బ్యాక్గ్రౌండ్ రెండుసార్లు వస్తుంది, అలాగే రెండో భాగంలో వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ రెండుసార్లు వస్తుంది. సో మొత్తంగా 4 చరణాలు ఉంటాయి. ఈ బ్యాక్గ్రౌండ్స్ రిపీట్ అవుతాయి, అవే మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. అది shehnai మీద అనమాట ఈ బ్యాక్గ్రౌండ్. ఇది ఎక్కడి నుంచి మొదలవుతుంది చెప్పిన, రెండో భాగం చివరిలో మీకు గుర్తుందో లేదో ఒక ఇది చేశాను, చిన్న బిట్టు వాయించి ఆపేశాను. ఇది ఆర్గన్ మీద, ఓకేనా. అక్కడి నుంచి కొనసాగింపు అనమాట ఈ బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు అర్థమైందా? సో ఆ shehnai పని పని దమ దాటు గమనించాలి. అనగానే ఒక స్ట్రింగ్ బిట్ స ద ప మ అంటే ఈ కార్డ్ అన్నట్టుగా బి ఫ్లాట్ మేజర్ కార్డ్ దాటు గమనించాలి. మళ్ళీ shehnai బిట్టు కొనసాగుతుంది. దని మ ప ద స ద స ద స ని స ద ని ప ప ని ని రి స రి రి మ గ. మళ్ళీ చూద్దాం. మగ మరి రి గ రి గ స, సారీ మగ మరి రి గ రి గ స ని స ని స. బాబా బ్యూటిఫుల్. సో ఆ strings బిట్ వచ్చింది కదా ఫస్ట్ అది, ఆ తర్వాత నుంచి బిట్స్ లేకుండా ఏం చేశారంటే shehnai బిట్ ముందుకు వెళ్తున్న కొద్దీ కార్డ్స్ తోటి వెనకాల సపోర్ట్ చేశారు strings. ఎలా అంటే రే ద అక్కడ మైనర్ వచ్చేసింది. C minor, F minor, నా ఈ ఫ్లాట్, అట్లా strings కార్డ్స్తో సపోర్ట్ చేశారు. స్ట్రింగ్ ఫాలోయింగ్, కార్డ్ ఫాలోయింగ్ అంటారు, అట్లా ఇచ్చారనమాట. అయిపోయిందా? దీని తర్వాత ఏంటంటే కార్డ్స్ కూడా చెప్పేశాను. సితార్ మీద ఒక చక్కటి బిట్. స ప మ ప గ స ప మ ప మ గ, మా నుంచి గా స్లైడ్ అనమాట. మగ మగ మరి వెంటనే ఫ్లూట్ నీ సరి మరి సరి నీ స ని ద ని ద ప. అలాగని మళ్ళీ strings the ప. ఇది ఈ పాటలో చాలాసార్లు వచ్చింది, ప్రతిసారి అంటే చరణం మొదలయ్యే ముందు వస్తుంది, అలాగే ఫస్ట్ పల్లవి స్టార్ట్ అయ్యే ముందు కూడా వచ్చింది. ఓకే, ఇంకోటి చెప్తాను. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియలో ఐఫోన్తో కానీ మ్యాక్ సిస్టమ్తో కానీ చేస్తుంటే చాలా సమస్యలు వచ్చినట్టు చెప్తున్నారు చాలామంది. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. కొన్ని సమస్యలు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి చేసినా కూడా వస్తున్నాయి. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చేటువంటి ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం కదా, ఎందుకంటే యూట్యూబ్ వారే దానికి సరి చేయాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే. మా సైడ్ నుంచి మేమేం చేయలేం. We are helpless, please don't mind, we are sorry. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం. ఓకే, అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, మేము దాని ఏమంటారు మెంబర్షిప్ తీసుకున్నా కూడా చాలా మటుకు వీడియోస్ కనబడట్లేదు అని చెప్పి. కనబడకపోయినా కూడా మేము చేసేది ఏం లేదు, అదే నేను చెప్పేది. ఎందుకంటే మీరు చూసుకుంటూ వెళ్తే పాత వీడియోల్లో చాలా వీడియోస్ ఉంటాయి. Because keyboard course almost ఒక ఏడాది పైన 3 నెలల పాటు నడిచింది అది. అంటే ఎన్నో వీడియోస్ ఉంటాయి, దాదాపు 70 వీడియోస్ పైన ఉంటాయి. దాని తర్వాత ఇప్పుడు ఫ్లూట్ వీడియోకి దాదాపుగా 60 వీడియోల దగ్గర దగ్గరకు వచ్చాం. సో మొత్తంగా ఒక 125 పైనే ఉన్నాయి వీడియోస్. అవన్నీ మరి చూసుకుంటూ వెళ్ళాలి. మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని ఉంటుందన్నమాట, అక్కడ ఇవన్నీ కనబడతాయి మీకు. కొంచెం మరి స్క్రోల్ డౌన్ స్క్రోల్ అప్ చేసుకుని వెళ్తే మీకు అన్నీ కనబడతాయి, ఏది మిస్ అయ్యే అవకాశం అయితే లేదు. యూట్యూబ్ వారు చాలా సమర్థంగా నిర్వహిస్తున్నారు. గూగుల్ అనేది మామూలు విషయం కాదు ఈ ప్లానెట్ మీద, ఈ గ్రహం మీద, భూగ్రహం మీద. సో గూగుల్కి సంబంధించింది ఏది కూడా మిస్ అయ్యే అవకాశం లేదు. చాలా గొప్పగా ఎంతో సమర్థవంతంగా వాళ్ళు నిర్వహిస్తారు. కొంచెం జాగ్రత్తగా వెతకండి, అన్ని వీడియోలు దొరుకుతాయి, అన్నీ కనబడతాయి. ఓకే, సో సితార్ బిట్ అయిపోయింది, ఫ్లూట్ బిట్ కూడా అయిపోయింది, చివరిలో strings అంతే. ఇక చరణం అంతా రిపీటే, ముందు చరణంలాగే బాణీలో ఏ మార్పు లేదు, ఏమీ లేదు. అయితే ఒక్క చరణంలో మాత్రం నాకు ఎక్కడో ఫ్లూట్ ఆబ్లిగేటో, అంటే స్ట్రింగ్స్తో ఇచ్చే ఆబ్లిగేటో కాకుండా ఫ్లూట్ ఆబ్లిగేటో అలా వినిపించింది. నాలుగే నాలుగు నోట్స్. అదేంటంటే ఇది ఎక్కడిది? ఈ ఫ్రేజ్ పాడినప్పుడు ఆ నాలుగు నోట్స్ ఇచ్చారు. ఓకే, ఇక మధ్య పల్లవిలో ఎక్కడో ఒకే ఒక చోట నాకు వినిపించింది బాలుగారు పాడినటువంటి సంగతి. అదేంటంటే ఇది అనుపల్లవిలో అక్కడ మారిందనమాట. నా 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 ప the the ని ద ప అని పాడారు ఒక చోట. ఇది ఒక్కటి చూసాను తేడా. ఇక చివరిలో ఏం చేశారంటే ఆఖరణ ఎండ్ చేసేసేప్పుడు కోడ అనుకోవచ్చు, ఈ స్ట్రింగ్ రన్ వస్తుంది చూసారా అనుపల్లవిలో, అనగానే సారీ దీని ముందు అది స్టార్ట్ అవ్వక ముందు ఒక రన్ వస్తుంది, అక్కడ నీ దగ్గర ఆగిపోతుంది. ఆగిపోగానే బాలు గారు అనుపల్లవి పాడడం మొదలు పెడతారు. చివరిలో ఏం చేశారంటే నీ కాకుండా సా వరకు తీసుకెళ్ళిపోయి ఆపేశారు ఆ స్ట్రింగ్ రన్. ఆ చివరిలో ఏం చేశారు, ఆ పగరీస పల్లవిలో ప్రతిసారి వస్తుంది కదా ఎఫ్ మైనర్ నైన్త్లో నోట్స్, ఆ కార్డ్లో నోట్స్ అవి అలా ఇస్తూనే ఉన్నారు. ఒక లూప్ లాగా వాల్యూమ్ ఫేడ్ అవుట్ అయిపోయింది, దాంతో పాట పూర్తయిపోద్ది అట్లా ఇంతే. సో చాలా చాలామంది ఒక విచిత్రమైన కామెంట్ పెడుతుంటారు నా వీడియోస్కి, మాటలు ఎక్కువ చెప్తున్నారు. చాలామంది పాపం సంస్కారహీనులు సోది అంటున్నారు.
మరి నాకైతే ఎక్కడా కొంచెం కూడా అర్థం కాలేదు. నేను చెప్పేదంతా కూడా సంగీతం సబ్జెక్ట్ కదా, సబ్జెక్ట్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడాను. ఎక్కడైనా అదనంగా ఒకటైనా మాట్లాడానా? మెంబర్షిప్ గురించి చెప్పడం వదిలేస్తే ప్రతి విషయం సంగీతం గురించి కదా మాట్లాడుతున్నాను. ఒక బిట్, ఒక వాయిద్యం, ఒక కార్డు, ఇవే కదా మాట్లాడుతున్నాను. ఈ మాటలు ఎక్కువ అవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లే. మాటలు చెప్పకుండా ఓన్లీ వాయించడమా, కేవలం వాయించడమా? అది నా బాణీ కాదు, నా స్టైల్ కాదు. కేవలం పాట వాయించేసి వదిలేయడం అనేది నా స్టైల్ కాదు. అలా కూడా కొంతకాలం విన్నపాలు వచ్చి అలా కూడా చేశాను. అలా వాయించి వదిలేస్తే అప్పుడేం అడిగారు? ఓన్లీ మీరు వాయించేసి చూపించి వదిలేస్తున్నారు, చెప్పట్లేదు. <laughs> సో ఎవరి వ్యాఖ్యలు పట్టించుకోవాలి ఇప్పుడు? ఓన్లీ వాయించి చూపించి వదిలేస్తే ఏమీ చెప్పట్లేదు, ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అంటున్నారు. ప్రతి వీడియోలో ఇంతంతసేపు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మాటలు ఎక్కువయ్యాయి అంటున్నారు కొంతమంది. సోది సోది అనే మాట అంటున్నారు. సోదే చాలా తప్పు మాట్లాడుతున్నారు మిత్రమా. సోది అనకూడదు, ఇది మ్యూజిక్ సబ్జెక్ట్. ఇది మీకు సబ్జెక్ట్ నేర్చుకునే ఇంట్రెస్ట్ లేకపోతే వాయించేటువంటి పోర్షన్ ఉంటుంది కదా ఈ వీడియోలో, అది చూసేసి మిగతా వదిలేసేయండి. ఎవరు చూడమంటున్నారు మిమ్మల్ని? బలవంతంగా మొత్తం 20 నిమిషాలు 30 నిమిషాలు కూర్చుని మీరు చూడక్కర్లేదు కదా. యూట్యూబ్లో ముందుకెళ్ళిపోయేటువంటి సౌకర్యం ఉంది, వెనక్కి వెళ్ళే సౌకర్యం ఉంది. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్, రివైండ్ ఇది చేసుకుని మీకు ఇష్టం వచ్చిన చోట చూడొచ్చు, మీకు ఇష్టమైందే ఎక్కువసార్లు చూడొచ్చు కదా. ఇన్ని సౌకర్యాలు ఇచ్చినా కూడా మరి నాకు అనిపించింది ఆ కామెంట్ చూసి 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 ఏమయ్యా మీకు ఏమైనా మాయరోగమా అని అడగాలనుకుంటున్నాను. Because సోది అనరు దీన్ని, ఇది మ్యూజిక్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను నేను. ఆసక్తి లేకపోతే మీకు చూడాలనుకున్న విషయం మాత్రం చూసేసి మిగతా వదిలేసేయండి, సరేనా? ఇకపోతే తారాగణం, సాంకేతిక వర్గం చెప్పేవాడిని, అది కూడా మానేశాను. ఎందుకంటే పొడుస్తున్నారు అనమాట, సూదుల్లాగా పొడవటమే ప్రతి వీడియోకి. అది వద్దు, అది చెప్పొద్దు, చెప్పొద్దు, చెప్పొద్దు. ఎందుకు చెప్తున్నానో కూడా తెలుసు నాకు. ఎందుకంటే పాత తరం వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, గొప్ప గొప్ప సినిమాలు తీశారు, గొప్ప గొప్ప పాటలు తయారు చేశారు, గొప్ప గొప్ప సాహిత్యం రాశారు మన కోసం. ఈ రోజుకి మనం విని ఎంజాయ్ చేస్తున్నాం కదా. మరి వాళ్ళ పేర్లు మనం మననం చేసుకోబట్టే తప్పు కదా, అందుకని చెప్తున్నాను. మరి ఇటీవల కాలంలో కొంత చెప్పడం మానేశాను, అంటే విసుగొచ్చింది అనమాట. అసలు ఎవరి కోసం చెప్తున్నాను నేను అనిపించింది. సరే, భావి తరాల వాళ్ళ కోసం అనుకుంటే ఇప్పుడున్న వాళ్ళకే ఆసక్తి లేకపోతే ఇంకా భావి తరాల వాళ్ళు ఏం చూస్తారు, వాళ్ళకేం ఇంట్రెస్ట్ ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళు చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. చెప్పాలంటే నాలాంటి వాడు ఎవడో చేయాలిగా ఈ పని, నిక్షిప్తం చేయాలిగా ఎక్కడో వీళ్ళ గురించి పేర్లు చదివి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు చేసిన గొప్ప పని ఇది అని చెప్తేనే కదా తెలిసేది. అందువల్ల ఇప్పటికీ నాకు అనిపించిన చోట నేను చెప్తూనే ఉంటాను. మీకు వినే ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి వీడియో, సరేనా? ఈ పిచ్చి పిచ్చి కామెంట్లు ప్రతిసారి పెట్టద్దు.
ఇంకొకసారి కూడా చెప్పాను, ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఈ ఛానల్ 1100 వీడియోలు చేసిన తర్వాత కూడా, అంటే 535 పాటలు చేసిన తర్వాత కూడా ఇలాంటి వ్యాఖ్యలు చూడాల్సి వస్తుంది అని ఎక్కడో ఒక చిన్న బాధ కదా. అంటే ఇంత వర్క్ చేసాం కదా అందరం మేము కలిసి, ఈ వర్క్ యొక్క మ్యాగ్నిట్యూడ్ వాల్యూమ్ చూడకుండా గబుక్కున ఒక వీడియో ఏదో 5 సెకండ్లు చూసేసి ఒక మాట రాసేయడం ఎంతవరకు సబబు ఆలోచించండి. ఆ మాయరోగం ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను, ఓకేనా? ఏదో ఎందుకంటే ప్రతిరోజు చూస్తున్నారు మా వాళ్ళు, నాకు అప్పుడప్పుడు చూపిస్తుంటారు, మరి వాళ్ళకి కూడా కొంచెం విసుగొస్తుంది కదా, ఇంత కష్టపడుతున్నా ఎందుకు ప్రతిసారి ప్రతి వీడియోకి ఇట్లాంటి కామెంట్లు పెడుతుంటారు, కొంచెం కూడా ఆలోచించరా? మాటలు ఎక్కువయ్యాయి, సోది ఏమిటండి అసలు పదప్రయోగాలు? టెక్నీషియన్స్ గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళ పేర్లు తలుసుకోవాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలైనా కూడా మనం ఆనందించగలుగుతున్నాం, మనకు ఆహ్లాదం కలిగించారు, వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలి. ఎస్, డెఫినెట్లీ వాళ్ళని గుర్తు చేసుకోవాలి. భావితరాల వాళ్ళకి నేనే కాదు మీరు చెప్పాలి వాళ్ళ గురించి. కేవలం 2 ముక్కలు వాయించేసి ఓ వీడియో తయారు చేసి దానివల్ల ఉపయోగం ఏమిటి? ఓకే, అంటే ఈ వీడియోలో కొంచెం గ్యాప్ దొరికింది కాబట్టి ఇదంతా చెప్పాలనిపించింది చెప్తున్నాను. సో అంతే, ఈ పాట అయిపోయింది. సరే, ఎప్పుడు చెప్పే విషయాలు మళ్ళీ మర్చిపోయింది చూసారా, మొదట్లోనే చెప్పాలి. ఈ వీడియో ద్వారా మొట్టమొదటిసారి ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. గమనించండి, మీ ప్రతిసారి ఇప్పటికి కొన్ని వేల సార్లు అనుంటాను ఈ మాట, మీ వల్ల నడుస్తోంది ఈ ఛానల్, మీలో నుంచి వచ్చిన విన్నపాలు కాబట్టి మీకు సబ్జెక్ట్ నేర్పాలనే కదా మాట్లాడుతున్నాను. ఆలోచించండి ఒక విషయం రాసే ముందు, ఒక వ్యాఖ్య రాసే ముందు. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా ఇదొక జబ్బు ఉంది, పొరపాటున, మరి పొరపాటు మాట అయితే క్షమించండి, ఈ జబ్బు కూడా ఉంది. పూర్తిగా చూడకుండా నిన్న కూడా ఒకళ్ళు ఎవరో పాట రాగం చెప్పండి సార్, ఇవాళ పొద్దున్న చూస్తే పాట తాళం చెప్పండి సార్, కొంచెమైనా చూడండి అయ్యా వీడియో, కొంచెం ఒక 2-3 నిమిషాలు చూడండి. బాబాయ్ చాలా చికాకుగా ఉంది నాకు. సో అందుకే చెప్తున్నాను, ప్రతి వీడియోలో ఇది కూడా చెప్తుంటాను, ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా పూర్తిగా చూడండి, మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ కదా. అలాగే పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి, ఇకంతే. తర్వాత మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే స్పెల్లింగ్ కూడా, Srikanth CH. So let's start channeling. Yes, అంతే, ఇక చెప్పడానికి ఏం లేదు.
ఎవరికైనా నచ్చకపోతే మాత్రం ఏమనుకోకండి. ఎవరైతే ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారో, ఇలాంటి జబ్బు, నాకు తెలిసి వాళ్ళకి మానసిక రుగ్మత ఏదైనా ఉందేమో, అందువల్ల అలాంటి మాటలు వాడి వ్యాఖ్యలు పెడుతున్నారు. ఈ జబ్బు ఉన్న వాళ్ళకి, మానసిక రుగ్మత ఉన్న వాళ్ళకి, మాయరోగం ఉన్న వాళ్ళు మాత్రం అట్లాంటి వ్యాఖ్యలు రాస్తున్నారు. వాళ్ళకి మాత్రమే చెప్పాను, మిగతా వాళ్ళు ఏమనుకోకండి. నా భాషా ప్రయోగం, పద ప్రయోగం కొంచెం బాగోలేకపోతే దయచేసి ఏమనుకోవద్దు, క్షమించాలి. ఓకే, సో ఈ పాట అయిపోయింది 3 భాగాల్లో. ఇది నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే ఉందో, ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మీ ముందుకు వస్తాను. నాకు కూడా తెలియదు, అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. అండ్ ఏ బేసిస్ మీద పాట ఎంచుకుంటాం అనేది కూడా మా వాళ్ళందరూ కలిసి డిసైడ్ చేస్తారు. ఎన్ని విన్నపాలు వచ్చాయి అనేది కూడా కాదు, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి ఒక పాట సెలెక్ట్ చేయడానికి. నాకు నచ్చాలి, ఎన్నో విషయాలు ఉంటాయి, సరేనా? సో మళ్ళీ ఆ తర్వాత వీడియోలో అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ విన్నపం అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.